శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, మన ఎంఎస్ఎంఈ చైర్మన్ టి శివశంకర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జ ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు కోనసీమ ఎంఎస్ఎంఈ Startup summit ఈ మెయిన్గా దిశానిర్దేశం చేసి మనందరికీ కూడా ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అనేవి మనకి ఎకనామికల్గా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మన ఎకనామిక్ డెవలప్మెంట్కి ఎంత ఉపయోగపడుతుంది అన్న తెలియజేయడానికి, అండ్ దీంతో పాటు మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా వారందరికీ కూడా ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఈ ప్రోగ్రామ్ని మన గవర్నమెంట్ ఎందుకు తీసుకొచ్చింది, వీటితో ఎట్లాంటి సబ్సిడీలు ఇప్పిస్తారు అనేది అందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ని మన గౌరవ మంత్రివర్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు first of all thank you sir. So మన ఎంఎస్ఎంఈ ప్రోగ్రామ్ అనుకుంటున్నాము. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జియోగ్రఫికల్గా అర్థం చేసుకుందాం. మనము రామచంద్రాపురంలో ఉంటున్నాం, రామచంద్రపురం నియోజకవర్గంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్నది ఇక్కడ అగ్రికల్చర్, ప్యాడీ. ప్రతి ఒక్కరికి తెలుసు, మనం చాలా మంది ప్యాడీ మాత్రమే పండిస్తున్నాం. సో దీన్ని ప్యాడీ నుంచి మనం secondary sector and tertiary sector అందరికీ తెలుసు. సెకండరీ సెక్టర్ అంటే ఇండస్ట్రీస్ అండ్ టెరిషరీ సెక్టర్ అంటే సర్వీస్ సెక్టర్. సో సర్వీస్ సెక్టర్ని తీసుకురావచ్చు, ఇండస్ట్రియల్ సెక్టర్ని తీసుకురావచ్చు. సో మనం అగ్రికల్చర్ నుంచి ఎందుకు డైవర్ట్ అవుతాం? ప్రతి ఒక్కరు కూడా మన యాన్యువల్ ఇన్కమ్ అనేది పెంచుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది ఇండస్ట్రియల్ సెక్టర్ అనేది. ఇండస్ట్రియల్ సెక్టర్లో కూడా మన రామచంద్రాపురంలో జియోగ్రఫికల్ లొకేషన్ చూస్తే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అనేవి సాధ్యం కావు. So micro small medium enterprises అనేవి మనమే పెట్టుకోవచ్చు. అంటే ఒక చిన్న సూక్ష్మమైన ఇండస్ట్రీ కానీ లేకపోతే మీడియం ఎంటర్ప్రైజెస్ కానీ మనకి ప్రభుత్వం వారు ఇచ్చే సబ్సిడీస్తో మనకి మనమే ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒక మీడియం స్కేల్ కానీ స్మాల్ స్కేల్ కానీ మైక్రో స్కేల్ కానీ ఇండస్ట్రీస్ అనేవి ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి అవగాహన మనం కల్పించాలి అన్న ఉద్దేశంతో మన సార్ అనేది వాళ్ళు మనకు అరేంజ్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రాము. సో ప్రతి ఒక్కరు కూడా దయచేసి దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మనకి ఇందాక గౌరవనీయులు ఎంఎస్ఎంఈ చైర్మన్ గారు కూడా చెప్పారు, సో మనం ఎట్లా దీన్ని ఉపయోగించుకోవాలి అని చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. ఎలా చిన్న కుటుంబం వారు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళారు అండ్ ప్రతి ఒక్కరు కూడా భయపడక్కర్లేదు. అండ్ ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఎడ్యుకేషన్ చదువుకొని ఉద్యోగం చేస్తే అది స్థిరమైన ఆస్తి ఇస్తుంది, అంటే ఒక సర్టైన్ లైఫ్ అనేది ఉంటుంది. బట్ బిజినెస్ అనేది ఎప్పుడు అన్సర్టైనిటీ అన్సర్టైనిటీ ఉంటుంది బిజినెస్లో. సో ఈ అన్సర్టైనిటీ కోసం మనం చాలా మంది భయపడతారు, అంటే ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కానీ ప్రతి దానికి కానీ చాలా మంది భయపడతారు. కానీ మన కోనసీమలో ఉన్న బెస్ట్ థింగ్ ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా రిస్క్ టేకింగ్, రిస్క్ అనేది తీసుకోగల మనుషులు మనందరం కూడా. అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కూడా ప్రతి ఒక్కరు భయపడరు. సో అది మనకి ఉభయ గోదావరిలో జిల్లాలో ఉన్న మెయిన్గా ఉన్న బెనిఫిట్. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక అవకాశంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రీ కానీ, ఇండస్ట్రీస్ అంటే పెద్ద విషయం. So at least micro medium scale enterprises అనేది పెట్టగలుగుతారు. సో ఇందాక కూడా ఒకరు చె- ఆ, ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, ఒక యాభై వేలతో ఆయన ఎలా ఈ పొజిషన్ లో ఉన్నారు అనేది. సో దయవుడు కూడా వ్యాపారం అంటే భయపడాల్సిన అవసరం లేదు. సో చదువుకుంటే ఒక సర్టైన్ లైఫ్ వస్తుంది, బట్ వ్యాపారం చేస్తే అంతకన్నా మంచి లైఫ్ వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవకాశాన్ని తీసుకుంటారని కోరుకుంటూ thank you. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you.